ప్రేజలా దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభుతో ప్రతినిత్యం, ప్రభుతో ప్రతిదినము, ప్రభుతో అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి, సహవాసాన్ని బట్టి, అరుణోదయ ఆశీర్వాదాలు పొందే భాగ్యాన్ని బట్టి దేవునికి మనము కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాలంలో చేరిన మీ అందరికీ కూడా ప్రభునామున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనలందరినీ ఆశీర్వదించి, దీవించి, కరుణించి, కాపాడి, ప్రేమించి, ఆదరించి బలపరచు దేవుడు నా విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. గమనించండి, యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిది వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను, ఇప్పుడే అది మొలసును, మీరు దాన్ని ఆలోచించరా. గమనించండి, నూతన క్రియ జరిగించువాడు ఆయనే, నూతన శక్తి జరిగించువాడు ఆయనే, నూతన కార్యాలు జరిగించువాడు దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు క్షణక్షణం, అనుక్షణం, దినదినం తన కృపలతో నింపి, దీవించి, ఆదరించి బలపరిచే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు మన మధ్య ఉంటాడు, మనతో ఉంటాడు, మన మధ్య ఆయన కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని సన్నిధి ఎల్లప్పుడూ మనకు తోడుగా ఇచ్చి ఆయన నడిపించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించి బలపరిచే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. అందుకే ఇదిగో నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను అంటున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు నూతన క్రియ చేయువాడు, నూతన కార్యాలు జరిగించువాడు, నూతన కృపలతో నింపి దీవించి ఆదరించి బలపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఉదయకాలమున దేవుడు నీతో నాతో చేస్తున్న గొప్ప వాగ్దానం ఏంటంటే, నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను. ఏంటి నూతన క్రియ? దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మన మధ్య తన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే నూతన క్రియ జరిగించటానికి అనుదినం క్షణక్షణం ఆయనకు మనపైన ప్రేమ పుడుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే విలాప వాక్యములు గమనించండి. విలాప వాక్యములలో మనం చూస్తే మూడవ అధ్యాయము ఇరవై నాలుగు వచనములు ఈ రీతిగా రాయబడింది. గమనించండి.
విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాం. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. అనుదినము నూతనముగా దేవునికి మనపైన వాత్సల్యతనగా ప్రేమ పుట్టుచున్నది కనుక ఆయన మనల్ని దీవిస్తాడు, ప్రేమిస్తాడు, ఆదరిస్తాడు, బలపరుస్తాడు. నూతన క్రియ జరిగించే దేవుడని దేవుని బిడ్డలా జ్ఞాపకం చేసు. అది ఇప్పుడే మలుసును అంటే ఇప్పుడే దేవుడు కార్యం జరిగిస్తాడు, ఇప్పుడే దేవుడు తన కృప అనుగ్రహిస్తాడు, ఇప్పుడే దేవుని సన్నిధి మనకు తోడుగా ఉన్నట్లుగా దేవుని బిడ్డలా జ్ఞాపకం చేసుకో. అందుకనే ఇప్పుడే దేవుడు తన కార్యము మన మధ్య జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఈ నూతన దినమున దేవుని యొక్క కృప, దేవుని ప్రసన్నత, దేవుని కార్యాలు ఆయన జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దినదినము, క్షణక్షణం, దివారాత్రులు మరవక, విడవక, ఎడబాయక కరుణించి కాపాడి ఆదరించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రతిరోజు దేవుడు నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకొని నీ జీవితంలో నూతన కార్యము, ఆ నూతన క్రియ జరిగించాలన్న ఉద్దేశంతో దేవుడు ప్రతిరోజు మనల్ని జ్ఞాపకం చేసుకొని తన కృపలతో నింపే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన దినదినము నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకుంటాడు, అనుదినము జ్ఞాపకం చేసుకుంటాడు. అంత మాత్రమే కాదు, అనుదిన ఆశీర్వాదాలు ఆయన కుమరించే దేవుడని చూస్తున్న అనుదిన ఆశీర్వాదాలు, అనుదిన కృపావరాలు, అనుదిన శ్రేష్టమైనటువంటి శ్రేష్టమైన కృప ఆయన కుమ్మరించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్న ఉదయకాలమున ఒకసారి మన జీవితాలు జ్ఞాపకం చేసుకుందాం. నూతన క్రియ జరిగించడానికి మనం సిద్ధంగా ఉన్నామా? మనం నిజముగా మార్పు చెందామా? మారు మనసు ఉందా? మన జీవితంలో పశ్చాత్తాపం ఉందా? పాపక్షమాపణ ఉందా? ఇవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన నూతన క్రియ జరిగించాలంటే మనము నూతన పరచబడుటకు సిద్ధంగా ఉండాలి. మన మనసు సిద్ధంగా ఉండాలి. మన హృదయం పవిత్రంగా ఉండాలి. మనము దేవుని సన్నిధిలో ఆయన కృప పొందే శ్రేష్టమైన కృపావరాలు పొందే ఆ ధన్యత దేవుడు మనకిస్తున్నప్పుడు మనం సిద్ధంగా ఉండాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, అది ఇప్పుడే మొలుచును, మీరు ఆలోచించరా? నిజమే, దేవుడు నూతన క్రియ జరిగించడం మాత్రమే కాదు, నూతన కార్యాలు జరిగించే దేవుడు, నూతన కృప అనుగ్రహించే దేవుడు, నూతన కార్యాలతో నింపే దేవుడు, నూతన కృపావరాలు కుమరించే దేవుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చే ఎందుకంటే అనుదినము నూతనముగా ఆయనకు మనపైన వాత్సల్యత, ప్రేమ పుట్టుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంది. అందుకనే నీవు ఎంతైనా నమ్మదగిన వాడవని భక్తుడు తెలియచేస్తున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, ఈ ఉదయకాలమున ఆయన కృప పొంది ఆయన ఆశీర్వాదాలు పొందినంతగా నూతన కార్యం నీలో నాలో జరిగించున్నట్లు సిద్ధపడినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక. Amen. May God bless you.